ఏమి తపం వనర్చితిమో ఏ సుకృతం వనంచినామో ఏ నోములు నోచినారము మనోరథములు మదిదైలు వారగా కామిత దానపాటవము గల్గిన తండ్రిని వెంకటాచలస్వామిని చూడగంటిమి శుభమ్ములు కూడా అఘమ్ములూడగన్. అంటే భక్తులంతా అనుకుంటున్నారు చూడండి, మనం పూర్వజన్మలో ఏ తపస్సు చేశామో, ఏ పుణ్యకార్యం చేశామో, ఏ నోములు నోచామో మన కోరికలు సంపూర్ణంగా ఫలింపజేసేటటువంటి అదుగో లోకానంతటికీ కూడా తండ్రి పాపాలు నశించి శుభాలు కలగటానికి ఇదిగో స్వామిని మనం కనులారా కూడా చూడగలుగుతున్నాం కదా అని చెప్పి వాళ్ళంతా కూడా భక్తులంతా కూడా భావిస్తూ ఉన్నారు. ఎంత గొప్పదో చూడండి. ఉదయమే మనం చూశాం గరుడ వాహనం. దాసోమిత్రం తాళవృత్తం వితాణం పీఠం వాసో వాహనం చ ధ్వజశ్చ ఏవం భూత్వా అనే కథా సర్వదా సశ్రీశం శ్రీమాన్ శివతే వైనతేయ అని. గరుడ వాహనం ఇప్పుడు కూడా చూడండి, భక్తకోటి ఎలాగైతే తనివితీరా స్వామి దర్శన భాగ్యాన్ని పొందారో అదుగో kalpavriksha vahanam స్వామిని సేవించటము అనేటువంటిది ఆయన భక్త సులభుడు కాబట్టి భగవద్భక్తులంతా కూడా హనుమంత్ వాహనములో కూడా మనం చూశాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమనోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్తనని చెప్పి బుద్ధి బలము యశస్సు ధైర్యము నిర్భయత్వము ఆరోగ్యము అజాఢ్యము వక్తృత్వము హనుమంతుని స్మరిస్తే లభిస్తాయట. మరి కల్పవృక్ష వాహనారూఢైనటువంటి స్వామిని సేవిస్తే మరి సమస్త కోరికలన్నీ కూడా తీరతాయి. భక్తులో మనస్సంకల్పాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అదుగో స్వామిని సేవిస్తే, ఎందుకంటే స్వామి మన చెంతకే వస్తూ ఉన్నాడు. స్వామి ఇదిగో మీ అందరికీ మీ కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీర్చటానికి ఇదిగో నేను ఈ తిరువీధుల్లో దర్శన భాగ్యాన్ని మీ అందరికీ కూడా కల్పిస్తాను అని చెప్పి అదిగో స్వామి అంతా కూడా వేంచేసి ఉన్నాడు. ఆయన గొప్పవాడు, ఆయన అనంతమైనటువంటి కళ్యాణప్రదుడు కాబట్టి ఆయన నామాలు అనేకంగా కూడా కీర్తిస్తూ ఉంటాం. ఆయన్ని మనం సమస్తములైనటువంటి నామధేయాలు పాపమంకిలాలు అనేటువంటి దోషాల నుండి కూడా ఆపదల నుండి కూడా రక్షించేటటువంటి దేవదేవుడట. కలౌ యుగే మనుష్యానాం సంకీర్ణానాంచ రక్షిత శ్రీ వెంకటేశనాన్యోస్తి సర్వానిష్ట నివారణాత్. కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల యొక్క శోభ చూడండి. శ్రీవారి ratha saptami అని చెప్పి ఆ ఈ ratha saptami నాడు మనకి ప్రత్యక్షంగా కనిపించేటటువంటి భగవానుడెవరు అని చెప్పి అంటే అదిగో సూర్య భగవత్ కాంతి చూడండి భక్తుల మీదట. ఆ ఢంకా వాయిద్యాలు మోగించేటటువంటి వీరి మీద ఎలా సూర్యకాంతి ప్రసరిస్తుందో చూడండి. ఆ సూర్యుని యొక్క కాంతి ఆ వెలుగు అనేటువంటిది చీకటిని పారద్రోలుతుంది. మరి అటువంటి ఆ సూర్య భగవానుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పి మరి నవగ్రహ శ్లోకాన్ని కూడా మనం చెప్తాం. ఆ ఆదిత్యుణ్ణి మనం స్మరిస్తే అదితేహ పుత్రః ఆదిత్యః, ఆ సూర్యుణ్ణి మనం ఉపాసిస్తే మనకున్నటువంటి సకలములో అనేటువంటి రోగాలన్నీ కూడా నశిస్తాయట. మయూరుడు అనేటువంటి అతను కుష్ఠురోగం నుంచి కూడా ఆయన విముక్తుడయ్యాడు. మరి ఆదిత్య హృదయం కూడా చదివి శ్రీరాముడు రావణాసురుడి మీద కూడా విజయం పొందాడు. అంటే సంపూర్ణమైనటువంటి అవతారాల్ని మనం చెప్తే దశావతారాల్లో రామావతారం కేవలం కృష్ణావతారము అని చెప్పి చెప్తారు. మరి రామావతారములో స్వామిన్ పురుష శార్దూల తత్ప్రసాదాత్మయాచ్యుత రాజ్యం భుక్తం చిరం దత్తం బ్రాహ్మణేభ్యో మహద్ధనం అనుభూతం సుఖం సర్వం జితాశ్చ రిపవస్తథా నామభూతం సుఖం పుత్రజన్మ సంభవమచ్యుత. వరాహ పురాణం ఏమని చెప్పింది అనంటే, ఆనాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణే దశరథ మహారాజు ఒక మాట అడిగాడట. స్వామీ, నీ వల్ల రాజ్యసుఖాలన్నీ అనుభవించాను, మరి వేదమూర్తులకు దాన ధర్మాలు చేశాను, కానీ నేను అభీష్ట సిద్ధిని ప్రసాదించమని చెప్పి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను అని చెప్పి అంటే, మరి స్వామివారు ప్రతిఫలంగా బలపరాక్రమ శోభితులైనటువంటి కుమారుల్ని ప్రసాదిస్తున్నాను, అదుగో కుమార అగ్రేసుడిగా నేనే అవతరిస్తాను అని కూడా స్వామి చెప్పాడట. అందుకే రామావతారం మనం చూస్తే రాముణ్ణి సకల గుణాభిరాముడు శ్రీరాముడు అని చెప్పి మనం స్వామిని కీర్తిస్తాం. మరి కృష్ణావతారములో మరి శ్రీనివాస స్వామే శ్రీకృష్ణుడండి.